ఆ రెండో టేబుల్ కాఫీ ఎవరా? ఏం కావాలి బాబు?
ఓ మినపట్టు పట్రా.
మినపట్లేదు.
లేదా? అప్పుడే అయిపోవడమేంటి?
ఏ నువ్వు వస్తావు మేము కలగన్నామంటాయా? పిండి అయిపోయింది. చపాతీ కావాలా?
సరే పట్రా.
సింగిల్ చపాతీ.
కప్పు మీద పెంకులు దిక్కులేదు కానీ బోర్డు మాత్రం షోక్గా పెట్టాడు. నన్ను నన్నే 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 నాని నాని నన్నే నాని నన్నే.
చెప్పోయా.
ఏం చెప్పమంటావా? కాశీ మందులు కలిసి చెప్పమంటావా?
నువ్వు తినేదేంటో చెప్పోయా.
నీ దగ్గరే ఉందో చెప్పవా?
ఆ ఇడ్లీ ఉప్మా చపాతీ.
ఇడ్లీ ఎంత?
3 రూపాయలు.
చట్నీ ఫ్రీయా?
ఫ్రీ.
ఉప్మా చట్నీ ఎంత?
5 రూపాయలు. ఫ్రీ.
ఫ్రీయా? అయితే 2 ప్లేట్ చట్నీ తీసురా.
చట్నీయా? వట్టి చట్నీ ఏం చేసుకుంటావయ్యా?
తలక పట్టించి తలస్నానం చేసుకుంటా, నీకెందుకు తీసురావా?
ఎవడండి వీడు హోటల్ కొత్తలో ఉన్నాడు?
రే ఇస్తాను రా నీకు చిన్న జలక్, పట్రా చెప్తా.
ఈడవ్వ, ఈ చిదంబరం గారి హోటల్లో చపాతీ తిన్నా కంటే పాత హవాయి చెప్పు పీకు తిన్నా బెటరు.
నన్నే నానే నన్న thank you. రొట్టి చట్నీ తింటే హ్యాపీ హ్యాపీ హ్యాపీ. ఏం చేసుకుంటారు ఏడికి ఎందుకు?
చిదంబరం, చిదంబరం,
ఏంటే ఆంబోతులో అలా అరుస్తున్నావు?
ఏరా, నేను మినపట్టు అడిగితే పిండి లేదన్నా? ఇప్పుడు ఆ దిబ్బరొట్టుకి ఎక్కడి నుంచి వచ్చింది ఆ పిండి?
అవును, దెబ్బ రొట్టె.
నేను బిల్లి ఉన్నాను.
ఆగరా. రేయ్, నీకు ఈ దెబ్బ రొట్టె ఎక్కడి నుంచి వచ్చిందిరా?
ఎక్కడి నుంచి రావడం అంటే ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్నావు.
ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్నావా?
అవును.
ఆగో, చట్నీకి డబ్బు కట్టు.
అరే చట్నీ చట్నీ ఫ్రీ అని చెప్పావు కదా.
ఫ్రీ అంటే విడిగా ఫ్రీ కాదు, టిఫిన్తో కలిపి ఫ్రీ అన్నాను.
అవును, నువ్వు టిఫిన్ ఇవ్వలేదు కదా.
ఆ టిఫిన్ నా దగ్గర టిఫిన్ నువ్వు అడగలేదు కదా.
నువ్వు చట్నీ ఫ్రీ అని చెప్పావు కదా.
చట్నీ టిఫిన్తో చెప్పారు కదా.
అరే చట్నీ ఫ్రీ అన్నావు కదా, చట్నీ ఫ్రీ అన్నావు కదా, ఫ్రీ అన్నావు లేదా నువ్వు?
మర్యాద డబ్బులు బాగోదు.
ఫ్రీ అని చెప్పి ఇప్పుడు నువ్వు ఫ్రీ అని చెప్పావు కదా.
డబ్బులు ఇచ్చినాడు, లేకపోతే చొక్కా ఇప్పు.
ఏంటన్నయ్య అప్పాజీతో గొడవ పడుతున్నావు?
అప్పచ్చా పాపచ్చా ఇన్ని ముందే తెలుసా?
తెలియకపోవడం ఏంటి? నేను పనిచేసే చోట ఈయన డ్రైవర్గా పనిచేస్తున్నాడు. నన్ను ప్రేమించాడు, శోభనం కూడా చేసుకుంటాడు.
ఉప్పులో ఉప్పు శోభనం కాదే, పెళ్లి. పెళ్లి తర్వాత
రేయ్, నా చెల్లెల్ని పెళ్లి చేసుకున్నాడు డ్రైవరు బ్రోకరు కాదురా, ఎదురు కట్నం ఇచ్చే గొప్పోడు. పిచ్చి పిచ్చి వేషాలు వేసావంటే చెప్పు దిగిపోద్ది.
పళ్ళేస్తారు బావా.
వాళ్ళు పీకేయగలను.
అబ్బో!
అప్పులేదు చెప్పలేదు, లోపలికి వెళ్ళి పప్పు రూపం ప్రేమ కాలేదు తొక్కేగలను. పెద్ద రాకుమారిని ప్రేమించేసింది.
ఓహో, చల్లగా కమ్మగా ఉందిరా.
అంతేలేండి, బాబు కొడుకులు విడిపోయారు కదా, మీకు సమ్మగానే ఉంటది. అన్ సీజన్లో పుట్టిన వాళ్ళం కదా.
నార్మల్ ఆఫ్ సీజన్లో అన్ సీజన్లో నీకు నాకేంట్రా కమ్మడి సీజన్లో పుట్టినండి. అది సరిగానే ఒక కమ్మడి కథ చెప్పరా.
అనగనగనగనగనగనగా ఒక ఊళ్ళో ఇద్దరు ప్రాణ స్నేహితులు ఉన్నారండి. వాళ్ళిద్దరు జాయింట్ గా రత్నాల వ్యాపారం చేసేవాళ్ళండి. ఒకరోజు వాళ్ళిద్దరు పట్నానికి బయలుదేరారండి.
ఇదేదో నా కథలాగా ఉందేంట్రా?
సెంటర్లు చేంజ్ అవుతులేండి.
ఓహో,
ఇలా వాళ్ళిద్దరు కలిసి అడవిలో పోతుండగా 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 సడన్ గా ఒకడు కాలు జారి గోతులో పడిపోయాడండి.
అరే పాప.
పాపం కాలు ఇరిగిపోయిందండి. ఒక్కడుగు కూడా ముందుకెళ్ళకపోతున్నాడండి. అప్పుడు ఆ రెండో వాడు కాలు ఇరిగినోడి దగ్గర ఉన్న రత్నాల్ని కాజేసి పారిపోయాడండి.
ఆ తర్వాత
ఆ పారిపోతున్న దొంగలు పట్టుకుని పీక పిసికి చంపేసి ఆడి దగ్గర ఉన్న రత్నాలు తీసుకుని వాళ్ళు పారిపోయారండి.
అంటే కాళ్ళు ఎరగొట్టించుకుంది చక్రపాణి, పీక బిసికి చంపించుకుంది నేను. ఇయే కదా రెండు పాత్రలు.
అంతేకదండి మరి. కానీ మీరు భలే సురుకండి, ఇట్టే పట్టేస్తారు.
నువ్వు మాత్రం కథలు ఎంత అందంగా అల్లుతావో.
Thanks అండి.
అటవలేంటి నాన్న? ఆగా
ఈ రోగాల పుట్ట ఎక్కడున్నాడో ఏమో. అయ్యగారా? కాదు కాదు. అయ్యగారు కాదు. అరే అయ్యగారే, అయ్యగారు, ఆ పై జానడు కూడా పూర్తి చేస్తే శ్మశానం సెట్.
నోటికొచ్చినట్టు కుయిపోక, ఇది రక్తపోటు తగ్గడానికి రా.
సరే, ఏం ఫోటోనండి. మా పేదోళ్ళు ఇంత తినటానికి ఎన్నో అవస్థలు పడతారు. మీ పెద్దోళ్ళు ఏమో తిన్న జరగటానికి ఇన్ని పాటలు పడతారు.
ఏంటా మెక్కుడు డైరీ ఫారం గొట్టులాగా నా కంటి ముందట మెక్కబోకరా. ఆకలిగా ఉంది, నాలుగు పీకేస్తుంది.
ఆకలి పట్టుకోవటానికి మంచి కథ చెప్పనా?
కథలు చెప్పడం నీకు అలవాటే కదా, చెప్పు.
మరే అనగనగనగనగా ఒక ఊళ్ళో బాగా డబ్బున్న మహారాజు ఒక ఆయన ఉన్నాడండి. ఆయనకి ఎంత సంపాదించినా తృప్తి లేదండి.
ఇదేదో నా కథలాగా ఉందట్రా.
అబ్బా, సెంటర్లో చేంజ్లు ఉంటాయండి, మధ్యలో బ్రేక్ లేకండి మీరు. ఆయన పేరు అలెగ్జాండర్ అండి. దేశాలు దేశాలు గెలిచిన తర్వాత చివరికి చచ్చిపోయేటప్పుడు ఒక చిన్న కోరిక కోరాడటండి.
ఏమని?
నేను చచ్చిపోయిన తర్వాత నన్ను పాతి పెట్టేటప్పుడు నా చేతులు ఇలా బయటికి పెట్టి పాతి పెట్టమన్నాడటండి.
దేనికి?
ప్రపంచాన్ని జయించిన అలెగ్జాండర్ పోతూ పోతూ వట్టి చేతులతోనే పోయాడని జనానికి తెలియడానికి.
అవును రే, ఈ కథ నాకెందుకు చెబుతున్నట్టు?
ఎందుకంటే ఉన్నదాంతో తృప్తి పడక ఇంకా ఇంకా సంపాదించాలని, ఉన్న ఒక్కగానొక్క కొడుకును జైలు పాలు చేసుకుని చెప్పు దెబ్బలు తిన్న మీ బుద్ధి మారాలని.
జ్ఞానోదయం అయిపోయిందిరా, ఇక నేను ఆగలేను. నా చేతులు బయటికి తినన్నా నా ఆస్తిలో సగం నీకు రాసిచ్చేస్తా.
Thanks అండి. మీ ఒంట్లో ఎన్ని రోగాలున్నా మీ మనసు మాత్రం అనండి
పైకి లాగరా.
అనండి. ఎందుకంటే కొట్టారు?
ఏనాన్నా నాకు ఎంత స్టోరీ చెప్పి ఆస్తిలో సగం ఇస్తానని అనగానే అంటే మీద పడతావా కుక్కలాగా? నిన్ను చెప్పు దెబ్బలు తిని ఉప్పు చేపల పడి ఉంటాను అనుకున్నావా? చూస్తా ఉండరా, ఈ గోతులో ఉండే వాళ్ళకి గోతులు తవ్వుతా.
నేనెవరో చెప్పుకో చూద్దాం.
ఏడ్చినట్టుంది. నిన్ను కడుపారా చూసుకుందామని ఇక్కడ పనిలో చేరితే నన్ను అసలు పట్టించుకోవేంటి?
ఎలా చూసుకుందామని?
కడుపారా చూసుకుందామని.
కడుపారా చూసుకుందామని కాదే, కల్లారా చూసుకుందామని. నీ భాష తగలయ్యా.
ఏదోలే.
అమ్మాజీ అమ్మాజీ, నువ్వు కారు టైరు అయితే నేను నిన్నంటి పెట్టుకున్న ట్యూబునే.
ఆ ట్యూబ్కి ఎప్పుడో పంచర్ పడుద్ది.
ఏంటే బోరుకొచ్చిన ఇంజిన్లాగా ఓ నస పెడతావు?
నువ్వు ఇట్టాగి అంటూ ఉండు, మా అన్న ఎవరితో తాళి కట్టించేస్తాడు.
ఏంటి వాడు కట్టించేది? పప్పులో ఉప్పు, మెట్టడారి వెనక మీసాలు పెట్టినట్టు తింగరదవా?
వాడేం తెంగరదో కాదు.
కాకపోతే నువ్వు తింగరదానివా?
చాలు ఎవరికా. మా అన్న చాలా తెలివైనోడు. మా అయ్య నాకు రాసిన ఆస్తంతా తొక్కేద్దాం అనుకుంటున్నాడు.
తొక్కేయటానికి ఇదేమైనా యాక్సిలేటర్ అనుకున్నాడా? అవును, మీ బ్రదర్ నాకేమాత్రం కట్నం ఇవ్వాలనుకున్నాడు?
సిగ్గు లేకపోతే సరే. కట్నం అంటే కట్నం. నన్ను చేసుకున్నాడు ఎదురు కట్నం ఇవ్వాలని మా అన్న రూల్ ఎట్టాడు తెలుసా?
ఏంటి నిన్ను చేసుకోవడానికి ఎదురు కట్నం ఇవ్వాలా? మీ అన్నని బోల్తా కొట్టించి టింకరింగ్ చేయించి 10 పైసలు కట్నం ఇవ్వకుండా నిన్ను చేసుకోకపోతే నా పేరు అప్పాజే కాదు.
అవును. మాటలు కాదు చేతలు కావాలా.
ఈ అప్పాజీ గడేంటి ఇవాళ బిల్లు ఎగ్గొట్టడానికి లేటెస్ట్ ఐడియా ఏదో ఎత్తనట్టున్నాడు. చెత్త ఏంట్రా నవ్వు పిశాచాలు ఏడుస్తున్నట్టు?
రాత్రి నాకు కల వచ్చింది. ఆ కళ నీకు చెప్తే ఆత్మహత్య చేసుకుంటావు బాబాయ్.
ఏమీ చేసుకోను గానీ చెప్పు.
ఒకవేళ నేను చెప్పడం మొదలు పెడితే మధ్యలో ఆపేస్తావు బాబాయ్.
నేనేమి ఆపను గానీ చెప్పు.
ఒకవేళ ఆపమంటే?
ఏహే నేను ఆపమన్నా.
ఒకవేళ ఆపమంటే
నీ ఇష్టం వచ్చిన పని నేను చేస్తానయ్యా.
చేస్తావా? చేస్తావా?
చేస్తాను.
నీ చెల్లించి పెళ్లి చేస్తావా?
ఆడు చేయకపోతే మేము దగ్గరుండి చేయిస్తా, నువ్వు చెప్పవాయా?
ఆ ముక్క చిదంబరం గాని చెప్పమాను.
చేస్తాను చెప్పు.
అయితే విను, రాత్రి కల్లో మీ నాన్న పందులు తోలుకుంటూ కనిపించాడు. మీ అమ్మ ఊర కుక్కలాంటి నిన్ను, గిన్నెకోడి లాంటి మీ చెల్లిని కని పెంచలేక వీధుల్లో అమ్మా అమ్మా అని అడుక్కుతింటుంది.
చి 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 చి.
అప్పుడు మురుక్కుంటల్లోనూ పెంట కుప్పల మీద గజ్జి కుక్కలా తిరిగాయి నీకు మీ నాన్న రంభలాంటి అమ్మాయినిచ్చి పెళ్లి చేశాడు. శోభనం రోజు రాత్రి నలుగురు రాక్షసులు నీ పెళ్ళాన్ని ఎత్తుకుపోయి ఒకరి తర్వాత ఒకళ్ళు, ఒకరి తర్వాత ఒకళ్ళు, ఒకరి తర్వాత ఒకళ్ళు, ఒకరి తర్వాత
ఆపు ఆపు,
మధ్యలో ఆపేశావు. నీ చెల్లెలు పెళ్లి చేయాలి.
మోసం చేశావు.
మోసం ఏంట్రా? నీకు అమ్మాజీకి దగ్గరుండి మేం చేస్తాం పెళ్ళి. ఒరే దండలు అట్టుకోండి రా,
ఇదిగోండి దండలో.
దండలు మార్చుకోండి.
అలాగే తప్పుకోవయా బావా, మమ్మల్ని ఆశీర్వదించు బావా.
మిమ్మల్ని కాకపోతే ఇంకెవరిని ఆశీర్వదిస్తాను? రా మాజీ, నీకు ఈ జన్మ పెళ్ళవుతుందని అనుకోలేదు, అయినా బాధగా ఉంది.
అన్నయ్య,
బాధెందుకు బావా?
నా చెల్లికి చిన్నప్పుడే పెళ్ళయింది. కానీ పెళ్ళైన రెండో రోజునే దేవుడు లారీ రూపంలో వచ్చి దీని మొగుణ్ణి ఎత్తుకుపోయాడు. అరగంట క్రితం వరకు నా చెల్లి విడో.
విడో?
మామూలు విడో కాదు బావా, యంగ్ విడో. మొగుడు పోయిన మూడో రోజునే నలుగురు దుర్మార్గులు దీన్ని తీసుకుపోయి మానభంగం చేసేశారు.
మానభంగమా?
ఇందాక నీకొచ్చింది కల, ఇది వాస్తవం బావా.
నన్ను క్షమించప్పాజీ.
పర్వాలేదమ్మాజీ, పద రాజమండ్రి వెళ్దాం.
రాజమండ్రా ఎందుకు?
అక్కడ పవిత్ర గోదావరిలో నేను అమ్మాజీ స్నానం చేసి పవిత్రంగా మా జీవితాన్ని ఆరంభిస్తాం.
నీలో శ్రీకృష్ణుడు కనపడుతున్నాడు బావా.
అమ్మా, మనకు పెళ్లి పిల్లని చూపించకుండానే మనం తీసుకొచ్చిన జాంగ్రీలు మెత్తాడికి పత్తులు.
ఉండు బిడ్డ, ఆడపిల్లన్నాక జరంత సోకు చేసుకోవాలి కదా.
గట్లరా?
అవు మళ్ళా.
అయితే జర మంచిగా చోక్ చేయించి తీసుకురా.
తీసుకురండి.
అమ్మో, ఇదేంటే పెళ్లి పిల్లను ఆడోళ్ళు తీసుకురాకుండా ఈ మొగ పోరడు తీసుకొచ్చిండేది?
గదే నాకు సమజైతలేదు బిడ్డ.
మేమిద్దరం ఫ్రెండ్స్ లేండి.
ఎంత ఫ్రెండ్స్ ఏంది?
ఇచ్చి పుచ్చుకునే అంత దోస్తి మాది.
గట్లనా? నువ్వేమిస్తావు, గావే ముచ్చుకుంటది.
అవన్నీ ఎందుకు బిడ్డ, అమ్మాయి చాయ్ తెచ్చింది, గది తీసుకుందా ముందు.
అవునవును తీసుకోండి.
నీ పేరేందమ్మా?
అగ్గో పాటలు రావా?
నువ్వంటే రెండో పెళ్ళోడివి, ఈ పిల్లకి మొదటి పెళ్ళేగా, అందుకని సిగ్గుపడుతుంది.
పర్వాలేదు చెప్పు.
ఒక పాట బాగా రాదమ్మా.
ఆకుచాటు పింద తడిచే, కోకమాటు పిల్ల తడిచే, ఆకాశ
పాటలేంది?
ఆకుచాటు పింద తడిచే, కోకమాటు పిల్ల తడిచే, ఆకాశ గంగొచ్చింది.
అదేంది కదా కావలించుకొని ధ్యానం చేస్తాంది.
సంతోషం వస్తే అంతే, పక్కాలని వాటేసుకుంటుంది.
ఏంది బ్యాగ్ ఇది? పక్కన ఎవరింటి వాళ్ళకి ఇచ్చే వాటేసుకుంటుందా?
ఆ కూరలు ఉంటేనే వాటేసుకుంటుంది.
అమ్మో, నా మొదటి పెళ్ళం అయితే చెప్పకుండానే లేచిపోయింది. ఇదైతే నా కళ్ళ ముందే లేచిపోయేటట్టున్నది. ఈ సంబంధం నాకద్దు. అమ్మో, ఈ సంబంధం నాకద్దని చెప్పారు కదా, ఈ సంబంధం నాకద్దు. నాయనా పోదాం పాన్రి, అమ్మా జల్ది పోదాం పాన్రి. ఇంకొక మినిట్ గిడుట 70 mm లో సినిమా చూపించేటట్టున్నాడు. నా జన్మలకి ఇతడి సంబంధం.
బావా, ఇదేంటి అట్లా చూసుకుంటే ఇట్లా ఉరుకుతున్నావు? నా చెల్లెలు గిట్ట నచ్చలేదా?
నీ చెల్లెలకేమన్నా జబర్దస్త్ ఉన్నది, తాళి నాతో కట్టించుకుంటుందట, సంసారంగా పోరంతో చేస్తుందట.
ఏమన్నావురా సాలే? అంటే నా చెల్లెలు బజారు మనిషి అంటావురా? తేరి
నా పైసలు.
పైసలు పైసలు ఆడి పైసలు రా.
అమ్మో, యాడి పైసలా? నీ చెల్లెలి నాకు ఇచ్చి పెళ్లి చేస్తే నేను ఎదురు పైసలు తీసుకోలే.
అవు మరి కళ్ళేవాడు తాగిండ్రా?
గా పైసలు. ఎవరు తాగిండు?
నేను. పైసలన్నీ ఖతం అయిపోయినాయి.
గవన్నీ నాకెరకాలే, నా పైసలు నాకి.
పైసలు కావాలా? పైసలు కావాలా?
నాయనను కొడతావేంది బాయ్ నువ్వు?
నా చెల్లెలు నిప్పురే నిప్పు.
ఇది భోజనం ముందండి, భోజనం చేస్తునండి, భోజనం తర్వాత అండి. ఇది టీ తాగే ముందండి, టీ తాగేటప్పుడు అండి, టీ తాగిన తర్వాత అండి. ఇది రాత్రి భోజనం ముందండి, భోజనం చేస్తూ భోజనం తర్వాత అండి. షబ్బబ్బబ్బా, ఇన్ని మాత్రలు మింగి బతికే కంటే ఇదిగా ఇందులో రెండు చుక్కలు మింగారనుకోండి, డైరెక్ట్ గా స్వర్గానికి వెళ్ళిపోతండి.
అప్పుడప్పుడు నువ్వు మంచి సలహాలు ఇస్తుంటావురా. ఒకసారి కత్తిది.
ఇదిగోండి.
అన్ సీజన్ లో పుట్టి ఎదవా, దీన్ని పెట్టి ఒక్క పోటు పొడిచారంటే నేను కాదురా, నువ్వు వెళ్తావు నరకానికి, దరిద్రం వదిలిపోద్ది.
నన్ను చంపటం కాదు, అక్కడ కార్మికులు ఆకలి చావులు చావకుండా చూసుకోండి, లేకపోతే మీ చావుకు వస్తుంది.
వినాయకం, ఎక్కడ మా డాడీ?
ఏమోనండి, ఒంటి నిండా రోగాలే, ఏ ట్రీట్మెంట్ లో ఉన్నాడో ఏమో.
డాడీ, డాడీ,
అదిగో ఈ గుంపులోంచి వినపడింది. ఈ బూచలోనే ఆ బూచోడు ఉండుంటాడు, చూస్తా ఉండండి. అయ్యగారు, అయ్యగారు, అయినా మా అయ్యగారు ముఖం ఇంత అందంగా ఎందుకుంటది? అయ్యగారు, ఏమండి అయ్యగారు, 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 ఏమండే ఇదిగో ఇక్కడ ఉన్నాడు.
హాయ్.
ఇతను మా డాడీయా?
పుట్టి 25 ఏళ్ళయింది. ఇప్పుడు మీకు అనుమానం రాకూడదు బాబు, ఎవరన్నా వింటే బాగుండదు.
నోరు మీద అంచె పుట్టిన ఎదవా, ఆ పైపు తీసుకుని మొహం కడుగో.
ఆహాహాహా. మట్టిలో మాణిక్యంలాగా, మురికిలో ముత్యంలాగా, బూడిదలో బొగ్గులాగా ఎంత అందంగా ఉన్నారండి.
చాలు లాపరా, చలి పడుతున్నారు. ఎరా సన్ను.